చాలామంది లైఫ్ బాగా స్టార్ట్ అయ్యి మంచి ఉద్యోగం, సకాలంలో వివాహం, సంతానం ఇలా ముందుకొచ్చి ఫార్టీ ఫార్టీ ఫైవ్ స్టేజ్లో ఒక్కసారిగా సంపాదించినంతా పోగొట్టుకొని మళ్ళా సున్నా అయిపోతుంటారు. దీనికి ప్రధాన కారణం పేరులో పన్నెండో నంబర్ రావడం. పన్నెండు అనేది రివర్స్, కాళ్ళకు ఉరేసి వదిలేస్తే తలకాయ కిందకి కాళ్ళు పైకి, అన్నీ చూడగలరు కానీ ఏది కంట్రోల్ చేయలేరు. సో మీ ఎవరి పేర్లైనా పన్నెండు ఉంటే నెగ్లెక్ట్ చేయకండి. బా ఈరోజు బాగున్నాం కదా అనుకోవద్దండి. numerology లో మేము స్టడీ చేసి చెప్పేది ఫ్యూచర్. ఇప్పుడు తండ్రి సాకుతున్నో తల్లి సాకుతూ వాళ్ళ డబ్బులతో మనం జీవిస్తూ బాగున్నాం అనుకుంటే కాదు, మన చేతుల మీద మనం కాళ్ళ మీద నిలబడి ముందుకెళ్ళి ఈ twelve refers to future reverse. Diana ordinary women, so మహారాజును చేసుకుంది, మళ్ళా life unhappy ending, she died in accident. So పన్నెండో నంబర్ ఎక్కడొచ్చినా ఉదయ్ కిరణ్లో ఉదయ్లో పన్నెండు, శ్యామ్ పన్నెండు, ఆకాష్ హీరో పన్నెండు, అఖిల్ నాగార్జున కొడుకు హీరో పన్నెండు, వీళ్ళు సినిమాలు ఆడడం లేదు. సో మీ పేరులో పన్నెండో నంబర్ ఉంటే లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మీ సర్టిఫికెట్లు మార్చను, మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా గైడెన్స్ ఇస్తాను.